Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దీంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ అనేవి ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమ్మీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో క్లాసెస్ ఉంటాయి. అండ్ దాంతోపాటుగా లేటెస్ట్ వచ్చినటువంటి సర్వే కావచ్చు, బడ్జెట్ సంబంధించిన క్లాసెస్ కూడా రికార్డ్ చేయబడుతున్నాయి. వాటిని కూడా విత్ ఇన్ షార్ట్ టైంలోనే యాడ్ చేస్తాం. ఇంకా ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ముఖ్యంగా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జిఎస్, అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. మనం ఇప్పటికే చాలామంది మన కోర్సును అయితే తీసుకున్నారు. దానిలో ఒక ఫార్టీ టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. నేను టాపిక్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్ ఆధారంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందించడం జరిగింది. ఇంకా S I constable, forest beat officer and R R B group డికి సంబంధించిన కోర్సెస్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాను. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ టాపర్లు ఒకే గదిలో అంటూ మనం నమస్తేలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఒకే చోట పరీక్ష రాసిన అభ్యర్థులకు ఐదు వందల పై చిలుకు మార్కులు, మూల్యాంకనంపై అనుమానాలు ఎన్నో, రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు, ఆన్సర్ షీట్లు బయట పెట్టాలి అభ్యర్థులు, జ్యుడిషియల్ విచారణకు డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే TGPSC గ్రూప్ వన్ మెయిన్స్లో భారీ కుంభకోణం జరిగిందా, పోస్టు కింద చొప్పున అమ్ముకున్నారా, కొంతమంది ఎంపిక చేసినటువంటి వారినే ఒకే గదిలో పెట్టి పరీక్ష రాయించారా, తమకు కావాల్సినటువంటి వారికి ఇష్టారీతిగా మార్కులు వేశారా అంటే ఫలితాలను బట్టి చూస్తే అలాగే అనిపిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ వన్ జనరల్ ర్యాంకింగ్ జాబితా ఏదైతే మనకు జిఆర్ఎల్ని కనుక మనం పరిశీలించినట్లయితే దానిలో ఇక్కడ మనం చూసినట్లయితే అనేక లొసుకులు వెలుగు చూస్తున్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ టాపర్లంతా ఒకే గదిలో పరీక్ష రాసినట్టు వెల్లడైందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఐదు వందలకు పైగా మార్కులు వచ్చిన వారంతా ఒకే గదిలో పరీక్ష రాసిన వారిగా తేటా తెల్లమైంది. సో మెరిట్ మెరిట్ మార్కులు కావచ్చు, హాల్ టికెట్ నెంబర్లను పరిశీలిస్తే ఒకే గదిలో పరీక్ష రాసిన వారికి ఒకటి రెండు తేడాతో మార్కులు ఉండడం గమనార్హం. టాపర్లుగా నిలిచినటువంటి ముగ్గురు అభ్యర్థులు ఒకే గదిలో పరీక్ష రాశారని ఇతర అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారు. సో ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరిగిందని, మొత్తంగా గ్రూప్ వన్లో భారీ స్కామ్ జరిగిందని అభ్యర్థులు ఆరోపిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ కుంభకోణం వెనుక ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని, ఈ కుంభకోణంపై జ్యుడిషియల్ విచారణ జరపాలని పలువురు అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు రెండు నెంబర్ల తేడాతో సేమ్ మార్కులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే TGPSC ప్రకటించినటువంటి గ్రూప్ వన్ జిఆర్ఎల్ చూస్తే వరుస పెట్టి మార్కులు వేశారా అన్న అనుమానం కలుగుతుంది. ప్రతి రెండు హాల్ టికెట్ నెంబర్లకు సేమ్ మార్కులు వేశారు. రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి ఒకే మార్కులు రావడం గమనార్హం అంటూ చూడవచ్చు. వీరంతా మెరిట్ జాబితాలోనే ఉన్నారు. సో ఎన్ని కోణాల్లో చూసినా ఇలా ఉండటానికి ఆస్కారమే లేదు. కానీ ఇదంతా ఒక పద్ధతి ప్రకారం ఉండటం గమనార్హం. మూడు వందల డెబ్బై మార్కులకు మార్కులు వస్తే గ్రూప్ వన్ ఉద్యోగం ఉద్యోగాలు వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. కావాలని ఇలా పేపర్లను శా అసస్ శాస్త్రీయంగా దిద్దకుండా ఇష్టారీతిగా కొంతమందికి పోస్టులు కట్టబెట్టడంలో భాగంగా మార్కులు వేశారని చెప్పేసి ఆరోపిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో వరుస పెట్టి మార్కులు వేశారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ కొన్ని మనకు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. అంటే వాళ్ళ యొక్క hall ticket numbers and marks ఎలా ఉన్నాయని చెప్పేసి చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఒకే గదిలో పరీక్ష రాసిన వారు అంటే ఇక్కడ ఇచ్చారు. మూడు అంటే చివరి మూడు హాల్ టికెట్ నెంబర్లు అని ఇచ్చారు. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్లు మనం లాస్ట్ చూడవచ్చు, వాళ్ళ యొక్క మార్క్స్ ఇచ్చారు. మరో గదిలో రాసినటువంటి అభ్యర్థులు అంటే వాళ్ళ యొక్క మార్క్స్, అదేవిధంగా ఇంకో చోట రాసినటువంటి వాళ్ళు, ఇట్లా మార్క్స్ ఒకటే దగ్గర రాసినటువంటి చాలామంది మెంబర్స్ యొక్క మార్క్స్ ఈక్వల్గా దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. అండ్ ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఒకే మార్కు చొప్పున వచ్చిన వారిలో మచ్చుకు కొన్ని పేపర్లు అయితే తీసుకొని ఇక్కడ ఇచ్చారంట. Hall ticket number, hall ticket నెంబర్తో పాటుగా వాళ్ళకి వచ్చిన మార్క్స్ ఎట్లా ఉన్నాయని, ఇంకా వరుస పెట్టి మార్కులు వేసిన విధానం ఎట్లా ఉందని చెప్పేసి చూడవచ్చు. మార్కులు ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ మార్కులు ఎట్లా వచ్చినాయి, four forty one, four thirty, four thirteen, four twelve, four ten ఇట్లా వరుసగా మార్కులు వచ్చాయని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఫోర్ ఇక్కడ four forty one, four forty one, four thirty, four thirty, four thirteen, thirteen అని చెప్పేసి ఇట్లా వరుస టూ నెంబర్స్ తేడాస్ తోటి ఇట్లా మార్క్స్ వచ్చాయని చెప్పేసి ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించిన వివాదం అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ పేపర్లు రివాల్యుయేషన్ చేయాలి. గ్రూప్ వన్ నిర్వహణలో అన్ని అవకతవకలే. తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం. సీఎం అశోక్ నగర్ అశోక్ నగర్కు ఎందుకు రావడం లేదు, బాధిత అభ్యర్థులకు బీఆర్ఎస్ పార్టీ అండా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మీడియాతో బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అని చెప్పేసి ఇచ్చారు. సో TGPSC గ్రూప్ వన్ మెయిన్స్లో అన్ని పేపర్లను రివాల్యుయేషన్ చేయాలని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరినట్లుగా మరొక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ అంతా మోసం అంటూ మరొక పేపర్లో వచ్చింది. బి ఓసీలకు ఉద్యోగాలు అమ్ముకున్నారు, ఫలితాలపై ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిందే. టాప్ హండ్రెడ్ ర్యాంకులో నలభై నాలుగు శాతం ఓసీలే, అసలు దొంగలు C M Revanth C M Revanth T G P S C chairman Mahender Reddy అంటే ఇక్కడ చూడవచ్చు. అశోక్ సార్ సంచలన వ్యాఖ్యలు, అభ్యర్థుల అభ్యంతరాలు పరిగణలోకి తీసుకోవాలి, న్యాయ విచారణ జరపాలని బండి సంజయ్. సో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం అంటూ పోస్టర్లు అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ గ్రూప్ వన్కి సంబంధించి చూడవచ్చు. ఇక్కడ మనకు విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. విఆర్ఓ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ప్రకటన రిలీజ్ చేశారు మనకు G O number one twenty nine ద్వారా ఈ ప్రకటన అయితే మనకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఏంటంటే మనకు పూర్వపు విఆర్ఓ కావచ్చు, విఆర్ఏల నుంచి ఇక్కడ ఆప్షన్స్ కోరుతున్నట్లు ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే మనకు తెలంగాణ వారు మాజీ ఈ విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏల నుండి ఆప్షన్లు తగు విధంగా తీసుకోవడం కోసం గ్రామ పరిపాలన అధికారుల నియామకం కొరకు ఈ ప్రకటన జారీ చేస్తున్నామంటూ చూడవచ్చు. పూరించినటువంటి దరఖాస్తుల స్వీకరణ మనకు ఈ నెల అంటే పదహారు ఏప్రిల్ పదహారో తేదీలోపు ఇవ్వాలి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఇది ఓన్లీ మాజీ వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలు ఈ గూగుల్ ఫామ్ ఫిల్ చేసి అయితే ఇవ్వాలి. ఈ గూగుల్ ఫామ్ లింక్ నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, చూడండి దీనిలో ఏం ఆప్షన్స్ ఇచ్చారనేది. సో దరఖాస్తు చేయవలసి అయితే ఉంటుందంట. మరి స్వయంగా సంతకం చేసిన కాపీని సంబంధిత జిల్లా కలెక్టర్ల కార్యాలయంలో దాఖలు చేయాల్సి ఉంటుంది. సో పని స్వభావం, నియమ నిబంధనలతో పాటు వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటి ఇక్కడ ఈ వెబ్సైట్లో ఉంటాయని చెప్పేసి కూడా ఇక్కడ తెలిపినట్టయితే చూడవచ్చు. సో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతే మనకి ఏమైనా పోస్టులు మిగిలితే గవర్నమెంట్ మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పోస్టులు భర్తీ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఫస్ట్ ఇది కంప్లీట్ కావాలి అంటే ఇది సిక్స్టీన్త్ అంటే ఈ మంత్ ఎండ్ వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగేటువంటి అవకాశం అయితే ఉంది. తర్వాత దీనిపైన మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మిగిలినటువంటి పోస్టులకు నోటిఫికేషన్ వేస్తా అని చెప్పేసి ఆల్రెడీ మనకు ట్విట్టర్ పేజ్లో అయితే ప్రకటించింది. చూద్దాం మరి దానికి సంబంధించి ప్రభుత్వం ఎట్లా రియాక్ట్ అవుతుందో. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఒకటే వీడియోలో ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని తప్పక ఫాలో కండి. దానిలో నేను చాలా యూస్ఫుల్ జనరల్ స్టడీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రతిరోజు షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఫాలో కండి. సో ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే విశాఖలో టైగర్ ట్రయాంప్ ప్రారంభం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే భారత్ అమెరికా సంయుక్త సైనిక విన్యాసాలు మంగళవారం విశాఖపట్నంలో ప్రారంభమైనట్టు చూడవచ్చు. సో ఈ tiger triumph two thousand twenty five పేరు పేరుతో నిర్వహిస్తున్నటువంటి విన్యాసాలు రెండు వారాల పాటు జరుగుతాయంటే ఇందులో రెండు దేశాలకు చెందినటువంటి మూడు వేల మంది సైనికులు కావచ్చు, నాలుగు నౌకలు, ఏడు విమానాలు పాల్గొంటాయట. సో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ టైగర్ ట్రయాంప్ అనేది ఏ రెండు దేశాల మధ్య జరుగుతుందని చెప్పేసి అంటాడు, భారత్ అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి ఈసారి ఎక్కడ జరిగాయి, రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఎక్కడ జరిగాయి అంటే విశాఖపట్నం. ఈ రెండు పాయింట్స్ మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ జపాన్ శాస్త్రవేత్తకు అబెల్ ప్రైజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మన ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేశాను. ఇక్కడ చూసినట్లయితే జపానీస్ గణిత శాస్త్రవేత్త ఈ మసాకి కాశీవా సారీ కాశీవారాకు రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ అబెల్ బహుమతి అయితే లభించడం జరిగింది. బీజగణిత విశ్లేషణ కావచ్చు, రిప్రజెంటేషన్ థియరీకి అతను చేసినటువంటి కృషికి గాను ఈ అవార్డు అయితే ఇచ్చారట. జనరల్గా మనకు ఈ అబెల్ ప్రైజ్ను గణిత శాస్త్రంలో నోబెల్గా అయితే పరిగణిస్తారనమాట. అంతర్జాతీయంగా గణిత శాస్త్రం అంటే గణితంలో చేసినటువంటి కృషికి గాను ఈ ప్రతిష్టాత్మక నోబెల్ ప్రైజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఇతనికి ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకొని నేరుగా అడుగుతారు. సో అబెల్ ప్రైజ్ అంతకుముందు ఎట్లా అడిగారంటే ఇది ఏ రంగానికి సంబంధించింది అని చెప్పేసి అడగడం జరిగింది అనమాట. సో ఇది గణిత రంగానికి సంబంధించినటువంటి అంటే గణిత రంగంలో మన గణిత శాస్త్రంలో అత్యధిక కృషి చేసిన వారికి ఇచ్చేటువంటి అవార్డు. ఇది మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి ఇచ్చారంటే మిచెల్ తాలా గ్రాండ్ ఫ్రెంచ్ సైంటిస్ట్కు ఇది ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చేటువంటి సంస్థ ఏంటంటే మనకు ఈ Norwegian Academy of Science and Letters అనేటువంటి ఒక సంస్థ దీన్ని ఇస్తుంది. అది కూడా గుర్తుంచుకోవాలి. సో ఈసారి ఎవరికి వచ్చిందంటే జపాన్కి సంబంధించిన శాస్త్రవేత్తకు ఈ అవార్డు రావడం జరిగింది. అది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈ ఆపరేషన్ బ్రహ్మ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఈ భూకంపంతో అతలాకుతలమవుతున్నటువంటి మయన్మార్కు భారత ప్రభుత్వం మానవతా సహాయం అందజేసింది. సో దానికి వచ్చేసి ఇక్కడ మనం ఆపరేషన్ బ్రహ్మ పేరిట ఈ యుద్ధ ప్రాతిపదికన కొన్ని ఈ సహాయక సామాగ్రి తదితర వాటిని అయితే అందించడం జరిగింది అనమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినది ఆపరేషన్ బ్రహ్మ అనేది ఇటీవల వార్తల్లో నిలిచింది. ఇది ఏంటి అని చెప్పేసి అంటాడు. ఇది మనకు మన భారత్ మయన్మార్క్లో రీసెంట్గా భూకంపం వచ్చింది, దానికి సంబంధించి కొన్ని మానవతా సహాయం అయితే అందించింది. దానికి ఆ మొత్తం ఆ ప్రాసెస్కు పెట్టినటువంటి పేరు ఏంటంటే ఆపరేషన్ బ్రహ్మ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మానస్ ఏఐ ఏజెంట్ అంటే ఈరోజు చైనాకు చెందినటువంటి startup company Monica artificial intelligence వ్యవస్థ మానస్ను అభివృద్ధి చేసిందంట. ఇది ఆలోచన చర్యకు మధ్య ఆలోచనలు చర్యలకు మధ్య వారధిగా పనిచేస్తుందంట. సో కేవలం ఆలోచించడమే కాదు, ఫలితాలు సాధించి చూపు చూపుతుందంట. కొత్త వెబ్సైట్లను రూపొందించడం నుంచి విహారయాత్రకు ప్లానింగ్ చేయడం వరకు ఎన్నో రకాల పనులను కూడా చేస్తుందంట. సో ఇక్కడ గుర్తుంచుకోండి, చాలా రకాల ఏఐ టూల్స్ వస్తున్నాయి. ఇటువంటి కొన్ని స్పె కొంచెం స్పెషాలిటీ ఉన్నటువంటి ఏఐ టూల్ని మీరు గుర్తుంచుకోండి. సో ఇది మానస్ అనేటువంటి చైనాకి సంబంధించింది. ఆల్రెడీ ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ అనేది మనం టూ డేస్ బ్యాక్ కూడా చూసాం. ముఖ్యంగా ఏంటంటే ఇది అంతరిక్ష ప్రయోగ ప్రయోగాల్లో ఈ ఇస్రో మరో ఘనత అయితే సాధించింది. ముఖ్యంగా మనకి ఏంటంటే అంతకుముందు ఈ ఒక కక్ష నుంచి మరొక కక్షకు ఏదైనా పంపించడం కోసం రసాయనిక ప్రొపల్షన్ వ్యవస్థను యూజ్ చేసేవారు. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ వ్యవస్థను అయితే యూజ్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి ఒక ట్రయల్ రన్ జరిగింది, అది ఇస్రో విజయవంతంగా కంప్లీట్ చేసింది అనమాట. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే వన్ సెకండ్. సో భద్రతలో మనకంటే పాక్ మెరుగు అంటే ఇక్కడ చూడవచ్చు. సురక్షిత దేశాల్లో అరవై ఆరవ స్థానంలో భారత్, పాక్ అరవై ఐదు, యూఎస్ఏకు ఎనభై తొమ్మిదవ ర్యాంక్ అంటే ఇక్కడ జరిగింది. సో భద్రతలో భారత్ కంటే మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ మెరుగైన స్థానంలో ఉందంట. సో ప్రపంచంలో సురక్షిత దేశాల జాబితాలో అరవై ఆరో స్థానంలో భారత్ ఉంది. సో మనం ఇది గుర్తుంచుకోవాలి, మన భారత్ యొక్క పొజిషన్. మనకంటే ముందు పాకిస్తాన్ ఉందంట సిక్స్టీ ఫిఫ్త్ ప్లేస్లో, మనకంటే ఒక ఒక ఒకటి ముందు అన్నమాట. ఇక నెక్స్ట్ నైరుతి యూరోప్లో ఉన్నటువంటి చిన్న దేశమైనటువంటి ఈ అండోర్రా అనేటువంటి దేశం సురక్షితమైనటువంటి దేశంలో మనకు టాప్ వన్ ప్లేస్లో అయితే నిలిచింది. ఇది గుర్తుంచుకోవాలి. టాప్ వన్లో ఉన్నటువంటి దేశం ఏంటని చెప్పేసి కూడా అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఇచ్చారు టాప్ ఫైవ్ సురక్షిత దేశాలు, అండోర్రా కావచ్చు, you UAE, Qatar, Taiwan, Oman అని చెప్పేసి ఇవి మనకు టాప్ ఫైవ్లో ఉన్నాయి. ఇక చాలా డేంజరస్ అంటే ప్రమాదకర దేశాలు కనుక చూస్తే వె వెనెజులా కావచ్చు, అదేవిధంగా Papua New Guinea and Haiti, Afghanistan, దక్షిణాఫ్రికా, ఇవి మనకు టాప్ ఫైవ్ ప్రమాదకర దేశాలు. ఇవి టాప్ ఫైవ్ సురక్షిత దేశాల కింద గుర్తుంచుకోండి. మనది వచ్చేసి మన పొజిషన్ పాకిస్తాన్ సిక్స్టీ ఫైవ్ ఉంటే భారత్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ఉంది. అమెరికా చూసినట్లయితే ఎయిటీ నైన్ ఉందంట, Britain eighty seven, China fifteenth ర్యాంకులు పొందినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇవి కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం దిశగా భారత్ చిలీ అంటే ఇక్కడ ఈరోజు సంప్రదింపులను ప్రారంభించినటువంటి ఇరు దేశాల అధినేతలు ప్రధాని మోదీతో చిలీ అధ్యక్షుడు ఈ గాబ్రియల్ బోరిక్ భేటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి గాబ్రియల్ బోరిక్ ఇతను చిలీకి సంబంధించిన అధ్యక్ష అధ్యక్షుడు ఐదు రోజుల పర్యటన నిమిత్తం మన భారత్కి అయితే రావడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల భారత్కు వచ్చినటువంటి చిలీ అధ్యక్షుడి పేరు ఏంటి, లేకుంటే పేరు ఇచ్చేసి ఇతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అంటారు. సో చిలీ అధ్యక్షుడి పేరు వచ్చేసి ఈ గాబ్రియల్ బోరిక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనిలో భాగంగా కొన్ని ఈ రక్షణ కావచ్చు, ఆరోగ్యం, వాణిజ్యం, ఇంకా అరుదైనటువంటి ఖనిజాలు, రైల్వేలు, అంతరిక్ష సహాయం అందించడంలో వివిధ రంగాలకు సంబంధించినటువంటి కొన్ని ద్వైపాక్షిక ఒప్పందాలు అయితే జరుగుతున్నాయి. ఇది కంప్లీట్ అయినాక మనం కరెంట్ అఫైర్స్ దీని మీద కొంచెం డెప్త్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మనకు ఉగాది ఆఫర్ ఈ రోజు మధ్యాహ్నం టూ పిఎం తర్వాత అయితే క్లోజ్ కాబోతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching.